బీఆర్ఎస్ హయాంలో సంక్షేమ కార్యక్రమాలు లేకపోతే అభివృద్ధి కార్యక్రమాల సంగతి పక్కన పెడితే కుంభకోణాల వ్యవహారం మాత్రం ప్రతిరోజు ఒకటి బయటపడుతోంది. ఆల్రెడీ రైతు బంధు స్కామ్ బయటపడింది, దళిత బంధు దుర్వినియోగం బయటపడింది, అట్లాగే కూరల పంపిణీలో స్కామ్ జరిగినట్టుగా బయటపడింది, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనేక పథకాల్లో అవినీతి జరిగిందనో, అధికార దుర్వినియోగం జరిగిందనో, లేకుంటే ప్రజాధనం దుర్వినియోగం అయిందనో, అది బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ నాయకులు ప్రముఖుల జేబులోకి ఆ డబ్బు వెళ్ళిందనో, ఇటువంటి అన్ని ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు తాజాగా haritha haram ఎపిసోడ్ బయటకు వచ్చింది. హరితహారంలో కూడా వందల కోట్ల స్కామ్ జరిగినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. ఆ మేరకు సమాచారం వస్తుంది. దీంట్లో ఏంటంటే మొక్కల పెంపకం అండ్ అనే మొక్కలు నాటడం, అట్లాగే పచ్చదనం అనే పేరుతో దాదాపు 9.5 ఏళ్లలో 824 కోట్లు ఖర్చు చేశారండి. 824 crores ఈ మొక్కల పెంపకం, మొక్కలు నాటడం అనే పేరుతో ఖర్చు పెట్టేశారు. ఆ స్కీమ్ పేరు haritha haram. సరే, తర్వాత హరితహారంను హైజాక్ చేసి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరిట పెద్ద ఎత్తున వ్యవహారాలు నడిపాడని, పెద్ద ఎత్తున సొమ్ము చేసుకున్నట్టుగా రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ రావు జోగినపల్లిపై ఎమ్మెల్సీ కవిత ఆరోపణలు గుప్పించిన సంగతి మనందరికీ తెలుసు. సరే, గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరిట సంతోష్ రావు ఏం చేశాడో ఏమిటి అనేది పక్కన పెడితే, ఈ haritha haram ఏం జరిగింది, హరితహారంలో ఏం జరిగింది? 824 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, బాగానే ఉంది. కానీ నాటిన మొక్కలు ఏంటంటే 923 కోట్లు, 923 కోట్ల మొక్కలు నాటినట్టుగా చూపెట్టారు. వాటి ఖర్చు 824 కోట్లు ఖర్చు అయినట్టుగా చూపించారు. చాలా చోట్ల తెలంగాణలో ప్రధానంగా జంక్షన్స్ అనండి, లేకుంటే హైవేలు అనండి, లేకుంటే ఇతర రోడ్లు అనండి, వాటి దగ్గర నాటిన మొక్కల్ని పర్యవేక్షించిన నాథుడెవడు లేడు, ఎవరు పర్యవేక్షించలేదు, సూపర్వైజర్ లేదు. అట్లాగే మొక్కలు నాటినట్లుగా నాటకుండానే రికార్డు తయారు చేశారు. చూడండి, ఒక స్కామ్ చేయాలనుకోండి, దానికి పకడ్బందీ ప్లాన్ ఉండాలి. ఇప్పుడు haritha haram అదే, గొర్రెల స్కామ్ అదే, ఇదేదో మొత్తం రాష్ట్రంలో పచ్చదనం పెరిగిపోతుంది. ఇంకా నయం ఇప్పుడు పడుతున్న వర్షాలు కూడా కేసీఆర్ కారణంగానే వర్షాలు పడుతున్నాయనో పచ్చదనం పెరిగిపోయి, చెట్టు పెరిగిపోయి వాతావరణం మొత్తం వర్షాలకు అనువుగా మారిందనో ఎవరన్నా చెబితే ఇక వాళ్ళ అమాయకత్వాన్ని మనం ఏమనుకోవాలో మనకు తెలియదు. సరే, అంతగా కేసీఆర్ మాట్లాడే భక్తులు ఉన్నారు, కేసీఆర్ భక్త మండలి ఉంది. సరే, మనం వాళ్ళ జోలికి పోవాల్సిన అవసరం లేదు. ఈ 9-9.5 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో 2015 నుంచి ఒకసారి లెక్క తీసుకుంటే మంజూరు చేసిన నిధులు 2015-16 ఆ సంవత్సరానికి సంబంధించి 166 కోట్లు కేటాయించారు, మంజూరు చేశారు, ఫండ్స్ మంజూరు చేశారు. చేస్తే అందులో 155 కోట్లు ఖర్చు పెట్టేశారు, 155 కోట్లు. ఆ తర్వాత 2016 అండ్ 17లో మధ్యలో ఆ సంవత్సరం 185 కోట్లు మంజూరైతే 178 కోట్లు ఖర్చు చేశారు. చూడండి, చాలా తక్కువ మిగులు ఉంది ఇక్కడ. అంటే 2015లోనే 166 కోట్లు అయితే 155 కోట్లు ఖర్చు చేశారు. కేవలం 10 కోట్లు మాత్రమే మిగిలినట్టుగా మనకి ఇక్కడ లెక్కలు కనిపిస్తున్నాయి. అట్లాగే 2017-18లో 140 కోట్లు మంజూరు చేస్తే 110 కోట్లు ఖర్చు పెట్టారు. అట్లాగే 2018-19లో 120 కోట్లు ఖర్చు పెడితే 121 కోట్లు ఖర్చు అయినట్టుగా చూపిస్తున్నారు. అట్లాగే 2019-20లో 27 కోట్లు మంజూరైతే 33 కోట్లు ఖర్చు పెట్టినట్టుగా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎక్కువ మళ్ళీ అంటే మంజూరు చేసిన దానికంటే ఎక్కువ ఖర్చు అయినట్టుగా ఇక్కడ కొన్ని లెక్కలు కనిపిస్తున్నాయి. అండ్ 2020-21లో 100 కోట్లు కేటాయిస్తే, మంజూరు చేస్తే అందులో 52 కోట్లు ఖర్చు చేశారు. అట్లాగే 2021-22 అంటే ఇదంతా కరోనా పీరియడ్. సో 2021-22లో 77 కోట్లు మంజూరు చేస్తే 52 కోట్లు ఖర్చు పెట్టారు. అట్లాగే 2022-23లో 73 కోట్లు మంజూరు చేస్తే 49 కోట్లు ఖర్చు పెట్టారు. అట్లాగే 23-24 అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ వచ్చే నాటికి 39 కోట్లు మంజూరు చేస్తే 69 కోట్లు ఖర్చు పెట్టినట్టుగా చూపెట్టారు. దీంట్లో జరిగింది ఏంటంటే భారీగా ఇన్ని వందల కోట్లు, 824 కోట్లు 9.5 ఏళ్లలో కేవలం మొక్కలు నాటడం అనే పర్టికులర్ సబ్జెక్టు పైన ఖర్చు చేసి పారేశారు. దీంట్లో ఏ మేరకు స్కామ్ జరిగిందో అంచనా వేసుకోవచ్చు. ఎన్ని వందల కోట్ల స్కామ్ జరిగి ఉంటుందో కూడా సులభంగా అంచనా వేయచ్చు. ఎందుకు అంచనా వేయచ్చు అంటే అనేక చోట్ల మొక్కలు నాటలేదు, నాటకుండానే ఫలానా చోట ఇన్ని వందల మొక్కలు నాటినట్లుగాను, ఇన్ని వేల మొక్కలు నాటినట్లుగాను వాళ్ళు రికార్డులో నమోదు చేసేసారు.
ప్రభుత్వం వాళ్ళదే, పార్టీ వాళ్ళదే, అధికారులు వాళ్ళు చెప్పిందే వినే పరిస్థితి. అండ్ బీఆర్ఎస్ నాయకులకు ఎదురు తిరగలేని పరిస్థితి అధికారులది, ఉద్యోగులది. కనుక haritha haram పేరిట కూడా పెద్ద ఎత్తున స్వాహా చేసి పారేసినట్టుగా మనకు అనిపిస్తుంది. ఇందులో ఎవరెవరు బాధ్యులు, ఎవరెవరికి ఎంత మేరకు డబ్బు వెళ్ళింది, ఎంత మేరకు వాళ్ళు వాళ్ళ బినామీలకు దీనివల్ల లాభం జరిగింది, ఇది పక్కాగా ప్రజాధనం దుర్వినియోగమే. haritha haram కావచ్చు, మరొక ఆహారం కావచ్చు, ఏ ఆహారమైనా సరే ప్రజాధనంతోనే ఖర్చు పెట్టిన వ్యవహారం. సో ప్రజాధనం సరిగ్గా మరి వినియోగం కావాలి. సో వినియోగం కాలేదు అంటే, నాటకుండానే రికార్డు చేశారంటే, లేదా చాలా చోట్ల వాటిని పారేశారంటే నాటకుండా, దీనికి బాధ్యులు ఎవరు అంటే పర్యవేక్షణ లోపం కావచ్చు, లేకుంటే పర్యవేక్షించాల్సిన డిపార్ట్మెంట్ సరిగా పర్యవేక్షించని పరిస్థితులు కావచ్చు. ఏదైనా కూడా మొత్తం ప్రజాధనం అనేది 824 కోట్లు వాళ్ళు చూపిస్తున్నారు, అంటే ఖర్చు చేసినట్టుగా. అందువల్ల దాంట్లో వందల కోట్లు మొత్తం మీదైతే మింగేశారు అనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పుడు haritha haram లో జరిగిన కుంభకోణం పైన దర్యాప్తు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అంటే ఇది బడ్జెట్ ఎప్పుడు మొదలుపెట్టారు, ఏ రకంగా ఖర్చు చేశారు, ఏమిటనేది కూడా లెక్కలు రాబోతున్నాయి. దర్యాప్తు సమగ్రంగా జరిపితే తప్ప దోషులు బయటపడే అవకాశాలు లేవు. అట్లాగే ఎన్ని మొక్కలు నాటారో కూడా ఒకసారి మనం గమనిస్తే 2015-16లో 15 కోట్ల మొక్కలు నాటినట్టుగా రికార్డ్స్ చూపించారు. 2016-17లో 31 కోట్ల మొక్కలు నాటినట్టు చూపించారు. అండ్ 2017-18లో 60 కోట్లు చూపించారు మొక్కలు నాటినట్లు. తర్వాత 2018-19లో 36 కోట్లు మొక్కలు నాటినట్టు, 2019-20లో 42 కోట్ల మొక్కలు నాటినట్టు, అట్లాగే 2019-20లో మళ్ళీ 33 క్రోర్స్ మొక్కలు నాటినట్టు, 2020-21లో 29 కోట్ల మొక్కలు నాటినట్టు, 2022-23లో 24 కోట్ల మొక్కలు నాటినట్టు, అట్లాగే 2023-24లో 18 కోట్ల మొక్కలు నాటినట్టు వాళ్ళు రికార్డ్స్లో చూపిస్తున్నారు. సో ఈ రికార్డ్స్లో చూపించి ఆ డబ్బును కొల్లగొట్టి పారేశారన్నది ప్రధానమైన అభియోగం. సరే, నేను ఇంతకు చెప్పినట్టుగా Santosh Rao, green India challenge అంతా కూడా ఒక ఎపిసోడ్ అది. బట్ haritha haram అని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మొక్కలు నాటే కార్యక్రమం ఏ రకంగా దుర్వినియోగానికి గురైంది, అందులో ఎవరెవరి జేబుల్లోకి ఎంత డబ్బు వెళ్ళింది అనేది దీంట్లో థరో ఇన్వెస్టిగేషన్ జరిగితే తప్ప బయటకు వచ్చే అవకాశాలు లేవు. Thank you.